టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు కోసం రెండుసార్లు ఛాంపియన్ west indies జట్టును ప్రకటించింది. పదహైదు మంది సభ్యులతో కూడిన ఈ జట్టు కెప్టెన్సీ బాధ్యతలను మెరుపు బ్యాటర్ రోవ్మన్ పౌల్కు అప్పగించారు. అల్జారీ జోసెఫ్ జట్టు వైస్ కెప్టెన్గా బాధ్యతలు నిర్వర్తించనున్నాడు. అలాగే ప్రస్తుతం భారత్లో జరుగుతున్న ఐపీఎల్లో అద్భుత ప్రదర్శన చేస్తున్న ఆటగాళ్లందరికీ ఈ జట్టులో చోటు దక్కింది. దీంతో పాటు పలువురు స్టార్ ప్లేయర్లకు కూడా జట్టులో అవకాశం దక్కింది. ఈ టోర్నీకి అమెరికా, west indies సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నందున విండీస్ స్వదేశంలో రికార్డు స్థాయిలో మూడో టైటిల్పై కన్నేసింది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లో మొత్తం ఇరవై జట్లు పాల్గొంటున్నాయి. ఈ ఇరవై జట్ల మధ్య యాభై ఐదు మ్యాచ్లు జరగనున్నాయి. ఈ జట్లన్నీ ఒక్కొక్కటి ఐదు చొప్పున నాలుగు గ్రూపులుగా విభజించారు. west indies గ్రూప్ సిలో ఉంది. ఈ గ్రూప్లో New Zealand, Afghanistan, Uganda, Papua New Guinea జట్లు ఉన్నాయి. west indies తన తొలి మ్యాచ్లో పాపువా న్యూ గనియాతో తలపడనుంది. ఈ మ్యాచ్ గయానాలో జరగనుంది. బ్యా ఇక బ్యాటింగ్ లైనప్ చూస్తేనే భయం. ఈ టోర్నీలో జాన్సన్ చార్లెస్, బ్రాండన్ కింగ్, షై హోప్లను టాప్ ఆర్డర్ batsmen గా పంపేందుకు చూస్తుండగా, ఆ తర్వాత బ్యాట్తో విధ్వంసం సృష్టించేందుకు Pooran Russell, Hetmyer Powell, Johnson Holder, Rutherford, Romario Shepherd వంటి లెక్కకు మించిన పంచ్ హిట్టర్ ఆల్రౌండర్లు అందుబాటులో ఉన్నారు. వీళ్లను చూసి ప్రత్యర్థి జట్టుకు ముచ్చెమటలు పడుతున్నాయి. వీళ్ళు గనుక బ్యాట్ జులిపిస్తే బంతి బౌండరీ దాటడం ఖాయమంటున్నారు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే అఖిల్ హుసేన్, గడ్కేష్ మోతీ స్పిన్ బౌలింగ్కు అందుబాటులో ఉండగా, ఫేస్ బౌలింగ్ను west captain Alzarri Joseph, Shamar Joseph సాయంతో ముందుకు తీసుకెళ్లనున్నాడు. క్రికెట్ రాక్షసులందరినీ తీసుకొచ్చి టీంలో పెట్టుకుంటున్నారేంటని ఈ టీంని చూసిన నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. వీళ్లను తట్టుకుని నిలబడటం ఏ టీం బౌలర్లకైనా అసాధ్యమేనని, కప్పు కొట్టకుండా కరేబియన్ జట్టును ఆపడం కష్టమేనంటున్నారు. బౌలింగ్ కంటే బ్యాటింగ్ లైనప్ బలంగా కనిపిస్తున్న ఈ జట్టును సొంత గడ్డపై నిలువరించడం దాదాపు అసాధ్యమేనన్న వాదన కూడా వినిపిస్తుంది. బౌలింగ్లో సైతం రాణిస్తే విండీస్ జట్టుకు తిరుగుండదని చెబుతున్నారు. రిటైర్మెంట్ కారణంగా సునీల్ నార్ని లాంటి world class spinner cum pinch hitter జట్టులో చూడలేకపోయామని క్రికెట్ అభిమానులు బాధపడుతున్నారు. ప్రత్యర్థి జట్టు ఈ టీం ముందు నిలిచేనా అని సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు.